జీడిపిలో ఇప్పుడు మనం 4వ స్థానానికి చేరుకున్నాం. జపాన్ జీడిపి 4.463 ట్రిలియన్ డాలర్లు, భారత జీడిపి 4.505 ట్రిలియన్ డాలర్లు. మనం ఇప్పుడు 4వ స్థానానికి చేరుకున్నాం. దీన్ని కంటిన్యూ చేస్తూనే మనం ఇప్పుడు జర్మనీని అధిగమించాలి. అలాగే 2030 నాటికి 7.3 ట్రిలియన్ డాలర్లకి చేరుకుంటామని ఇప్పుడు అంతర్జాతీయ సంస్థలతో పాటు మన రిజర్వ్ బ్యాంక్ కూడా అంచనా వేసింది. అందులో అది కూడా పారదర్శకత్వంగానే వేసింది. ఇప్పుడు మనం ఆర్థిక వృద్ధి 7.3%గా ఉంది. అంటే ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం మనదే. ఇదే కనుక కొనసాగితే ఖచ్చితంగా 2030 నాటికి 7.5 ట్రిలియన్ డాలర్లతో మూడో స్థానంలో ఉంటాం. ఇంకో విషయం ఏంటంటే మన దగ్గర ఇప్పుడు ఉత్పత్తి కూడా విపరీతంగా పెరుగుతోంది. ఇదే ఉత్పత్తి మరికొన్ని రోజులు కనుక కంటిన్యూ అయితే ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి మన జీడిపి. ఇక్కడ మన ఉత్పత్తి పెరుగుతుంది, నిరుద్యోగం తగ్గుతుంది, అలాగే మన వస్తువులకి ప్రపంచవ్యాప్తంగా గిరాకీ పెరుగుతుంది. ఇక మనం చూసుకున్నట్లయితే మన వ్యవస్థ అంటే దేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, మన ఉత్పత్తులు ఇప్పుడు ఎగుమతులు కూడా పెరిగాయి. అలాగే మళ్ళీ ఇంకా ఎగుమతులు పెంచడానికి అంటే చైనా ఏదైతే ఒక స్ట్రాటజీని ఉపయోగిస్తుందో అదే స్ట్రాటజీ ఇప్పుడు భారతదేశం కూడా ఉపయోగిస్తుంది. అంటే ఇక అన్ని దేశాల్లో కూడా మన యొక్క ఉత్పత్తులు వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే చైనా కొంచెం నాసిరకమైనటువంటి వస్తువులు విక్రయిస్తుంది. ఇప్పుడు మనం దీన్ని కొట్టగలగాలి. మన వస్తువుల యొక్క నాణ్యత ప్రపంచ దేశాలకు తెలియాలి. మనం ఇస్తున్నటువంటి నాణ్యత ప్రపంచ దేశాలకు తెలిస్తే చైనాకు ఉన్నటువంటి మార్కెట్ను కూడా ఎంతో కొంత మనం ఆక్రమించే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే ఇదంతా కూడా ప్రాక్టికల్గానే అవుద్ది తప్ప ఏదో పేపర్లో లెక్కలు వేసినంత మాత్రాన అవ్వదని భారత్కి తెలుసు. అందుకని ఇప్పుడు అంతా కూడా ప్రాక్టికల్గా లెక్కలు వేస్తుంది. ఈ జీడిపి గనక ఇలాగే ఇది గనక కంటిన్యూ అయితే 2047 నాటికి ఖచ్చితంగా మనం అప్పటికైనా మూడో స్థానంలో ఉంటాం. కానీ చైనాకి మనకి జీడిపి విషయంలో వ్యత్యాసం బాగా తగ్గుతుంది. ఆ వ్యత్యాసం ఎందుకు తగ్గుతుందంటే మన దగ్గర యువత ఎక్కువ ఉంది, చైనా దగ్గర ఇప్పుడు యువత తక్కువ ఉంది. అయితే స్కిల్ వర్కర్స్ అక్కడ ఎక్కువ ఉన్నారు, ఇక్కడ చాలా తక్కువ ఉన్నారు. ఆ స్కిల్ వర్కర్స్ మీద కూడా ఇప్పుడు మన వాళ్ళు చాలా మంది పనిచేస్తున్నారు. అలాగే బయటి దేశాల్లో కూడా ఇప్పుడు ఉద్యోగాలు తగ్గుతున్నాయి. అమెరికా కావచ్చు, జర్మనీ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, ఇలా ఎవరైతే మోజుపడి వెళ్ళారో ఆ దేశాలన్నీ కూడా ఇప్పుడు విదేశీయుల్ని రానివ్వకుండా ఎక్కడికక్కడ అడ్డుకట్ట వేస్తున్నాయి. ఎందుకంటే స్థానికులకి నిరుద్యోగం పెరిగిపోతుంది ఈ విదేశాల వల్లని వాళ్ళు ఇప్పుడు ఎక్కడికక్కడ వాళ్ళని రానివ్వడం లేదు, విద్యార్థులు కావచ్చు, అలాగే ఈ ఉద్యోగులు కావచ్చు. కాబట్టి మన ఉద్యోగులందరికీ కూడా ఇక్కడ మంచి భవిష్యత్తు అయితే ఉంటుంది.